హరే కృష్ణ. ఈరోజు పెసలతో కూర చేయటం చూపిస్తాను. ముందుగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కోసి ఉంచుకుని టమాటా కూడా కోసి ఉంచుకోవాలి. నూనె వేడి చేసుకుని కాగాక కరివేపాకు, ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. ఉల్లిపాయలు వేగినాయి. ఇప్పుడు టమాటా వేసి టమాటా కూడా బాగా మగ్గనివ్వాలి. టమాటా సగం మగ్గింది. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలి. ఒకసారి కలిపి మూత పెట్టుకొని ఉంచాలి. ఒక్క నిమిషం ఆగి మూత తీసి ఇప్పుడు బాగా మగ్గినాయి. ఇప్పుడు నానబెట్టిన పెసల్ని వేసేసి కలుపుకొని ఈ పెసలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ రానివ్వాలి. పెసల కూర రెడీ అయ్యింది. ఈ పెసల కూర చాట్ లాగా తిన్నా బాగుంటుంది. ఇలాగా చపాతీలోకి నంచుకొని తింటే చాలా చాలా టేస్ట్ బాగుంటుంది.